మామ, మన Team India సూపర్ 8 లో ఎదుర్కోబోతున్న ఫస్ట్ టీం ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ టీం అనగానే చిన్న టీం, ఈజీగా మనోళ్ళు గెలిచేస్తారు అని అనుకోకురి మామ. ఎందుకంటే ఆఫ్ఘన్ టీం ఈ వరల్డ్ కప్ లా సంచలనాలు సంచలనాలు సృష్టించింది. న్యూజిలాండ్ లాంటి టీంలో నుంచి గ్రూప్ సి నుంచి సూపర్ 8 కి దూసుకొచ్చింది. ఇక ఆ మ్యాచ్లు కూడా గెలిచిండ్రు అంటే గెలుసుడు కాదు మామ, భారీ భారీ తేడాతోటి విజయాలు సాధించిండ్రు. ఉగాండాని 58 రన్లకి ఆల్అౌట్ చేసి 125 రన్ల తేడాతోటి విజయం సాధించిండ్రు. సర్లే, అది అంత గుర్తింపు లేని టీం అనుకున్నా నెక్స్ట్ న్యూజిలాండ్ టీంని కూడా 75 రన్లకే కట్టడి చేసి 84 రన్ల తేడాతోటి ఘన విజయం సాధించింది. ఆ తర్వాత పపువా న్యూ గినియాని కూడా 95 రన్లకే ఆల్అౌట్ చేసి ఆ మ్యాచ్ లా ఏకంగా 7 వికెట్ల తేడాతోటి విజయం సాధించిండ్రు. ఇట్లా భారీ భారీ విజయాలు సొంతం చేసుకొని మంచి ఊపు మీద ఉన్నారు ఆఫ్ఘనిస్తాన్ టీం. ఇక ఈ మ్యాచ్లన్నీ గెలవడంలా కీలక పాత్ర పోషించింది మాత్రం ఆఫ్ఘన్ బాలర్సే మామ. ఏ ఒక్క బ్యాటర్ని కూడా క్రీజ్లో నిలబడనీయకుండా వరుసగా వికెట్లు కూల్చుకుంటా పోతున్నారు. ముఖ్యంగా ఫారూఖీ 3 మ్యాచ్లలోనే 12 వికెట్లు తీసిందంటే అర్థం చేసుకుంటారు మామ ఏ రేంజ్ లో బౌలింగ్ చేస్తున్నాడు అని. ఇక గీనకి తోడు రషీద్ ఖాన్, నవీన్ ఉల్ హక్, నూర్ అహ్మద్లు ఉండనే ఉన్నారు. ఈ బాలర్లతోటి ఆఫ్ఘన్ టీం బౌలింగ్ యూనిట్ పటిష్టంగా, చాలా చాలా పటిష్టంగా కనిపిస్తుంది మామ. ఇక మనతోటి మ్యాచ్ లా వీళ్ళకు ఏ కొంచెం అవకాశం ఇచ్చినా, డిఫెన్సివ్ మోడ్ లా ఆడడానికి ట్రై చేసినా వాళ్ళు ఇంకా విజృంభించేస్తారు. కాబట్టి ఫస్ట్ నుండే ఆఫ్ఘన్ బాలర్లని ఉతికి ఆరేయాల. ఇక అలా బ్యాటింగ్ లా ఈ వరల్డ్ కప్ లా ఇప్పటిదాకా మంచిగా ఆడిండ్రు అంటే వాళ్ళ టాప్ 3 బ్యాటర్స్ గుర్బాజ్, ఇబ్రాహిం, గుల్బదిన్లే. గీళ్ళను కూడా బ్యాట్ జులిపించక ముందే పెవిలియన్ లో కూర్చోబెట్టేసిండ్రే అనుకోండి, మన పని కొంచెం ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మన టీం ముచ్చటకొస్తే ఇప్పుడు మనకున్న అతిపెద్ద సమస్య Rohit Sharma, విరాట్ కోహ్లీల ఫామ్. ఈ వరల్డ్ కప్ లా ఇప్పటిదాకా వీళ్ళిద్దరి దగ్గర నుంచి భారీ ఇన్నింగ్స్ రాలే. అంటే Rohit Sharma హాఫ్ సెంచరీ చేసిండు, కానీ కోహ్లీ కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. అఫ్ కోర్స్ ఒక్కసారి ఫామ్ లోకి వచ్చిర్రంటే వీళ్ళిద్దరు ప్రతి మ్యాచ్ లా కుమ్మి పడేస్తారు. అయితే గది ఈ మ్యాచ్ నుంచే జరగాలని కోరుకుందాం. ఇక మిగతా బ్యాటర్ల గురించి అంటే పంత్ అయితే మంచిగానే ఆడుతున్నాడు. సూర్య దూబేలు లాస్ట్ మ్యాచ్ ని గెలిపించిండ్రు. ఇక Hardik Pandya ఆల్రౌండర్ గా కిర్రాక్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. ఇక బౌలింగ్ దళం కూడా జబర్దస్త్ ఉంది. ఈ విషయంలోనైతే బేఫికర్ ఉండొచ్చు. ఇక గీ మ్యాచ్ లా ఒక పేసర్ని తగ్గించే అవకాశం 100% ఉంది మామ. Kuldeep Yadav ని ప్లేయింగ్ 11 లకి తెచ్చుడు కన్ఫామ్. మరి సూపర్ 8 లా మన Team India playing 11 ఎట్లా ఉండబోతుందో చూద్దామా?
Rohit Sharma, Rishabh Pant. మామా, ఒక విషయం చెప్పుడు మర్చిపోయినా, ఈ మ్యాచ్ నుంచి Team India ఓపెనర్స్గా రోహిత్, రిషబ్లే ఆడనున్నారు. కింగ్ కోహ్లీ థర్డ్ పొజిషన్ల రంగంలోకి దిగుతాడు. సో Rohit Sharma, Rishabh Pant, Virat Kohli, Suryakumar Yadav, Shivam Dube, Hardik Pandya, Axar Patel, Ravindra Jadeja, Kuldeep Yadav, Arshdeep Singh, Jasprit Bumrah. ఈ playing 11 తోటే Team India సూపర్ 8 లా అడుగు పెడుతుంది. టీం అయితే పర్ఫెక్ట్గా ఉంది. కానీ చెప్పొచ్చేది ఏంటంటే ఆఫ్ఘన్ టీంని తక్కువ అంచనా వేయకుండా చిన్న పామును కూడా పెద్ద కర్రతోటే కొట్టాలా అన్న విషయం మర్చిపోకుండా ఆఫ్ఘన్ టీం మీద Team India దండయాత్ర చెయ్యాలా అని Team India ఫ్యాన్గా కోరుకుంటున్నా మామ. మరి మామ, మీరు కూడా ఇట్లనే అనుకుంటే వీడియోకి ఒక లైక్ కొట్టుండ్రి. అట్లనే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరి మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you మామ.